Hi, welcome to Chetana Media. ప్రేమ పునాదిపై వెలిసిన మహాసౌధం మన Bhagyanagaram. ఈ అందమైన ప్రేమ కావ్యంలో ప్రతి అక్షరం కమనీయం. Bhaagamathie కులీ కుతుబ్షాల ప్రేమ ఘట్టం ఎంతో ఆసక్తికరం. ఈ జంటలానే నిజాం కాలంలో రెసిడెంట్ కిర్క్ పాట్రిక్ ఖైరున్నీసా బేగంలో ప్రేమ ఘట్టం కూడా అద్భుత కావ్యమే. కులీ భాగమతీలను ఏకం చేసేందుకు మూసీ నదిపై ఏకంగా ఒక ప్రేమ వంతెన వెలిస్తే, కిర్క్ ఖైరున్నిసాల ప్రేమకు సాక్ష్యంగా అద్భుత కళాఖండం లాంటి బ్రిటిష్ రెసిడెన్సీ నిలిచింది. శతాబ్దాలు గడిచినా చెరగని ప్రేమ కావ్యం ఈ రెండు జంటలది. అప్పుడే తెల్లారింది. లేలేత కిరణాలతో పల్లె మరింత అందంగా కనిపిస్తోంది. ఓవైపు మూసి పరవళ్లు తొక్కుతోంది, మరోవైపు పల్లెల్లో ఎవరి పనుల్లో వాళ్ళు దిగారు. ఆ సమయంలో కాలి పట్టాల సవ్వడితో సందడిగా నడుచుకుంటూ పొలిమేరలో ఉన్న ఆలయానికి వెళుతోంది ఓ అమ్మాయి. అటుగా వచ్చిన యువరాజు చూపు అటుగా పడింది. ఆ సౌందర్యానికి ముగ్ధుడైపోయాడు. గుర్రంపై వెళుతున్నవాడు కాస్త షాక్ కొట్టినట్లు ఆగిపోయాడు. ఆలయానికి ముందు నిలబడిన ఆ యువకుడిని కొద్దిగా తలెత్తి చూసింది ఆమె. ఇద్దరి చూపులు కలిశాయి. చూపు తిప్పుకోనివ్వని రూపం, మొహంలో అమాయకత్వం, మెరుస్తున్న కళ్ళు ఆ యువకుణ్ణి ముగ్ధుణ్ణి చేశాయి. అదే వారిలో ప్రేమ చిగురించిన తొలి క్షణం. ఆయనే గోల్కొండ యువరాజు కులీ కుతుబ్ షా, ఆమె Bhaagamathie. Bhagyanagaram పేరు వెనుకున్న అద్భుత ప్రేమ కావ్యంలో హీరో హీరోయిన్లు. ఆమె సాధారణ యువతి, అతడు రాజు. ఆమెది హైందవం, ఆయనది మహమ్మదీయ మతం. కానీ ప్రేమ చిగురించాక అవన్నీ గుర్తొస్తాయా? సాధ్యాసాధ్యాలు ఆలోచిస్తారా? వారి అనిర్వచనీయమైన ప్రేమ ముందు పెద్దలు తలంచారు, ఇద్దరినీ ఆశీర్వదించారు. ఈ గొప్ప నగరానికి ఆమె పేరుతో భాగ్యనగరంగా నామకరణం చేశారు కులీ. అయితే షాజహాన్ తన ప్రియురాలి కోసం తాజ్మహల్ను కట్టించాడు. కానీ కులీ కుతుబ్ షా మహానగరాన్నే నిర్మించాడు. బహుశా మానవ చరిత్రలోని తొలి ప్రేమ నగరం మన హైదరాబాద్. Bhaagamathie తన ప్రియుడి కోసం మతాన్నే వదులుకుంది. హైదర్ బాను బేగంగా తన పేరును మార్చుకుంది. ఆమె పేరుతోనే హైదరాబాద్ ఏర్పడింది. మహాభీకరంగా ప్రవహిస్తోన్న మూసీ నదిని లెక్క చేయకుండా తన ప్రియురాలు Bhaagamathie కోసం చిచెలంకు పరుగులు తీశాడు కుతుబ్. నదిని దాటేందుకు యువరాజు పడుతున్న ఇబ్బందులను తొలగించేందుకు గోల్కొండ పట్టణం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిచిలం వెళ్లేందుకు ఇబ్రహీం కుతుబ్ షా పురానాపూల్ వంతెనను కట్టించాడు. అది ప్రేమ వంతెనగా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుంది. అప్పట్లోనే అంతర్జాతీయ నిర్మాణ శైలిలో దీన్ని కట్టించారు. 1578లో మూసీ నదిపై కట్టించిన నర్వ పురానాపూర్, పారిస్లోని సైనీ నదిపై నిర్మించిన బ్రిడ్జీలు ఒకే డిజైన్లో ఉండడం విశేషం. మూసీ నదికి ఉత్తరాన కుతుబ్ షా మొట్టమొదటిసారి భాగమతిని చూసిన చిచిలం వద్ద అద్భుతమైన చారిత్రక కట్టడం చార్మినార్తో నగర నిర్మాణం పూర్తయింది.
అప్పటికి ఆ ఊరు మహారణ్యంలో ఒక మూలన ఉన్న చిన్న పల్లె. నగర నిర్మాణానికి శంకుస్థాపన చేసిన సమయంలో మహమ్మద్ కులీ కుతుబ్ షా మేరా షహర్ లోగేసే మామూకర్ జోతు దరియా మేమిన్ యా సమీ అని దైవాన్ని ప్రార్థించాడు. అలా ఈ నగరం అనతి కాలంలోనే జనంతో నిండిపోయింది, మహానగరంగా నిలిచింది. మహానగరం ఏర్పడడమే ప్రేమ పునాదులపై అయితే నగరంలో అణువణువుకి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇంకా మనకు తెలిసినా తెలియని ప్రేమ సౌధాలెన్నో. అందులో ఒకటి బ్రిటిష్ రెసిడెన్సీ. కులీ కుతుబ్ షా తరహాలో ఇంగ్లీష్ రెసిడెంట్ కిర్క్ పాట్రిక్ తన సువిశాలమైన క్షేత్రంలో అద్భుతమైన కళాఖండంగా నిర్మించిన భవనం ఒక ప్రేమ సౌధంగా చరిత్రలో నిలిచిపోయింది. అదే కోటిలోని బ్రిటిష్ రెసిడెన్సీ. ఇప్పుడు Koti women's college Kirkpatrick Khairunnisa బేగంల ప్రేమ నిలయంగా బ్రిటిష్ రెసిడెన్సీ చరిత్రలో నిలిచిపోయింది. రెసిడెన్సీ బిల్డింగ్ దక్షిణాదిలోని బ్రిటిష్ శైలి భవంతుల్లో ఇదే అత్యుత్తమమైనదని చెబుతారు. అందుకే శిథిలావస్థకి చేరిన ఈ భవనానికి ఆలస్యంగానైనా పూర్వ వైభవం తెస్తున్నారు. ఆ రకంగా ఓ ప్రేమ చిహ్నానికి మళ్లీ ప్రాణం పోస్తున్నారు. ఆ ప్రేమ కథపై హాలీవుడ్ సినిమా తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటే ఏ స్థాయి ప్రేమ కథో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏమిటా ప్రేమ కథ అంటారా? అది 1795 ప్రాంతం. రెండో నిజాం అలీ ఖాన్ hyderabad ని పరిపాలిస్తున్నాడు. ఓవైపు మరాఠా రాజులు, మరోవైపు మైసూర్ టిప్పు సుల్తాన్. ఇద్దరూ hyderabad ని అస్థిరపరచడానికి ప్రయత్నిస్తున్న కాలం అది. శత్రువుకి శత్రువు మిత్రుడు కదా. అందువల్ల టిప్పుపై పోరాడుతున్న బ్రిటిష్ వాళ్ల మైత్రి నిజాంకి చాలా అవసరమైంది. అలాంటి కీలకమైన సందర్భంలోనే hyderabad కు బ్రిటిష్ రాయబారిగా వచ్చాడు జేమ్స్ అలిచిస్ కిర్క్ పాట్రిక్. పేరుకి బ్రిటిష్ వాడే, కానీ చెన్నైలో పుట్టాడు. తెలుగు చక్కగా మాట్లాడగలడు. hyderabad వచ్చాక ఉర్దూ, పర్షియా భాషలు నేర్చుకున్నాడు. ఆ నేర్చుకునే క్రమంలోనే ఇక్కడ ఖైరునిసా అనే అమ్మాయి అందానికి ఫిదా అయిపోయాడు. ఆ అమ్మాయి కోసం తన వేషం, భాషతో పాటు మతం కూడా మార్చుకున్నాడు. కానీ ఖైర్ రాజవంశీయురాలు, hyderabad ప్రధానమంత్రి మీర్ అలం మేనల్లుడికి మనవరాలు. ప్రధాని అప్పటికే తమ వంశానికే చెందిన ఓ యువకుడితో ఆమెకు నిఖా నిశ్చయం చేసేశాడు. ఆ సమయంలో ఖైర్ ఓ ఆంగ్లేయుడికి దగ్గర కావడం ప్రధానికి అస్సలు ఇష్టం లేదు. మరోవైపు కోల్కతాలో ఉన్న జేమ్స్ ఉన్నతాధికారులు ఇందుకు అంగీకరించలేదు. అతనికి మనం అప్పగించిన పనేంటి, ఇక్కడ అతని వేషధారణేంటి, ఈ పెళ్లితో ఆ నిజాం రాజ్యానికే విధేయుడైపోయే ప్రమాదం ఉంది అని అనుమానించారు. ఇన్ని వ్యతిరేకతల మధ్యే తమ ప్రేమను గెలిపించుకున్నారు జేమ్స్ ఖైరునిసా. ఖైర్ తల్లి సహకారంతో పెళ్లి చేసుకున్నారు. ఖైరునిసా స్వేచ్ఛగా విహరించేలా అతిపెద్ద భవంతి నిర్మించాలనుకున్నాడు జేమ్స్. మూసి పక్కన 60 ఎకరాల స్థలం తీసుకున్నాడు. భారత్లో ఇంకెక్కడా లేని విధంగా ముందు వైపు 40 అడుగుల ఎత్తైన స్తంభాలతో పలాడియన్ శైలిలో దీనికి రూపకల్పన చేశాడు. అందాల షాండియర్లతో దర్బార్ హాల్, అద్భుతమైన వంపు తిరిగిన మెట్ల దారులతో కూడిన ఈ వాస్తు అద్భుతం పూర్తి కావడానికే 2 ఏళ్లు పట్టింది.
ఖైర్ జేమ్స్లకి ఇక్కడే ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళకి 3 ఏళ్లు నిండకుండానే బ్రిటన్లో ఉంటున్న తన తాతయ్య దగ్గరికి పంపించేశాడు జేమ్స్. ఓసారి కోల్కతా వెళ్లిన జేమ్స్ అంతుపట్టని వ్యాధితో అక్కడే మరణించాడు. ఖైర్కి కడచూపు కూడా దక్కలేదు. ఆమె కోల్కతాకి వెళ్లేప్పటికే సమాధి చేసేశారు. అలా కోల్కతా వెళ్లిన ఆమెని ఇక్కడి వాళ్ళు తిరిగి రానివ్వలేదు. ఆస్తిపాస్తులు పోగొట్టుకుని తనకిష్టమైన భవంతికి దూరమై ఖైర్ మచిలీపట్నంలో ఓ అనామకురాలిలా కన్నుమూసింది. కానీ వారి ప్రేమకు చావు లేదన్నట్లు వారి ప్రేమ చిహ్నంగా ఉన్న భవంతిని ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ అధికారులు కార్యాలయంగా వాడుకుంటూ వచ్చారు. కోఠి అంటే ఉర్దూలో రాజాంతపురమని, అందుకే తర్వాతి రోజుల్లో ఆ ప్రాంతానికి అదే పేరు స్థిరపడిపోయింది. స్వాతంత్రం తర్వాత ఇందులోకి ఉస్మానియా మహిళా కళాశాలని మార్చారు. కాలక్రమంలో భవనం శిథిలమైపోయింది. 1999లో ఇక్కడికొచ్చిన చరిత్రకారుడు విలియం డార్ రింపుల్ ఈ భవనాన్ని చూసి ఆశ్చర్యంతో పరిశోధనలు చేశాడు. 5 ఏళ్ల తన పరిశోధనలో 1803లో లండన్ వెళ్లిన జేమ్స్ ఖైరునిసాల కూతురి మునిమనవరాలని చూశాడు. ఆమె సహకారంతో జేమ్స్ ఖైరునిసా జీవితంలో అప్పటి వరకు తెలియని నిజాలని వైట్ మొఘల్స్ పేరుతో ఇంగ్లీష్లో నవలగా రాశాడు. అక్కడి నుంచే ఆ నవల ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందింది. దాని పాఠకుల్లో ఒకరు లండన్ నుంచి ఈ భవంతి పునరుద్ధరణ కోసం 20 లక్షల పౌండ్లు అంటే సుమారు 8.5 కోట్ల విరాళమిచ్చారు. అటు వరల్డ్ మాన్యుమెంట్స్ ఫౌండేషన్, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పునరుద్ధరణ కోసం నడుం బిగించడంతో పాత వైభవాన్ని తెచ్చారు. జేమ్స్ ఖైర్ల కథని హాలీవుడ్ సినిమాగా తెచ్చేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఇంగ్లీష్ చిత్రాల నిర్మాత ఫ్రాంక్ డాల్జర్, దర్శకుడు రాల్ఫ్ ఫియన్నస్ ఇప్పటికే ఈ కథని సినిమాగా రూపొందిస్తామని ప్రకటించారు. అంతేకాదు, ఈ భవనం ప్రాధాన్యం మరింత పెరిగేలా కోఠి కళాశాలని మహిళా విశ్వవిద్యాలయంగా చేస్తామని ఈ మధ్య ప్రభుత్వం కూడా ప్రకటించింది. కోఠి వెనుకున్న ప్రేమ కథ గురించి ఆధారాలున్నాయి. కానీ ఇప్పటి వరకు Bhaagamathie ఉనికికి సంబంధించి చారిత్రక ఆనవాళ్లు మాత్రం లభ్యం కాలేదన్నారు పురావస్తు శాఖ అధికారులు. నగరంలో ఇప్పటికీ కులీ కుతుబ్ షా రాజులకు చెందిన ఎన్నో సమాధులు, శిలాశాసనాలు ఉన్నాయి, చారిత్రక గ్రంథాలు ఉన్నాయి. కానీ భాగమతికి సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారం అందుబాటులో లేదన్నారు. చరిత్రలో Bhaagamathie ఉన్నట్లు, ఆమె సమాధిని నిర్మించినట్లు తమ వద్ద ఆధారాలు లేవని పురావస్తు శాఖ అధికారులు సమాచార హక్కు చట్టం కింద అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వకంగా కూడా స్పష్టం చేశారు. వాస్తవానికి Bhaagamathie సోమనాథ్ ఆలయంలో పూజలు చేసేవారని, ఆమె మరణానంతరం తలాబ్ కట్ట చెరువు గట్టున సమాధిని ఏర్పాటు చేశారని కొందరంటారు. ఇక్కడి సమాధి గోల్కొండలోని కుతుబ్షాల సమాధులను పోలి చిన్న సైజులో ఉండడం విశేషం. అయితే Bhaagamathie ఒక నర్తకి అని, ఆమె రాజును పెళ్లాడలేదని, అది ఒక కల్పన మాత్రమేనని మరికొందరు వాదిస్తారు. మహమ్మద్ కులీ కుతుబ్ షా మరణానంతరం ఆయన వారసులు Bhaagamathie పేరును చెరిపేసే ప్రయత్నం చేశారని, అందుకే ఆమెకు చరిత్రలో ప్రత్యేక స్థానం లభించలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక షా అలీబండ సమీపంలో చెంచలం గ్రామంలో Bhaagamathie ఉండేదని చెబుతారని, కానీ ఈ విషయంపైన ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవని పురావస్తు శాఖ అధికారులు చెబుతున్నారు. షాలిబండ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో భవానీనగర్ పోలీస్ స్టేషన్ ఉంది. అదే ప్రాంతాన్ని తలాబ్ చెంచలంగా పిలుస్తారు. ఒకప్పుడు దట్టమైన అడవి, పెద్ద చెరువుతో కూడిన ఈ ప్రాంతంలో చెంచులు ఉండేవారని అంటారు. ఈ కారణంగానే ఆ ప్రాంతాన్ని చెంచు పెంట చెంచలంగా వ్యవహరించేవారని చెబుతారు. ఇప్పటికీ ప్రభుత్వ రికార్డుల్లో అది తలాబ్ చెంచలంగా ఉంది. తలాబ్ చెంచలం దగ్గర పెద్ద చెరువు ఉండేది. దానిని తలాబ్ కట్టగా పిలుస్తారు. ఇప్పుడు ఈ ప్రాంతం దట్టమైన కాంక్రీట్ అరణ్యంగా మారిపోయింది. కాలక్రమంలో అక్కడి చారిత్రక ఆనవాళ్లు చెరిగిపోయాయి. కబ్జాల ధాటికి చెరువులు, కుంటలు కనుమరుగయ్యాయి. ఇక్కడ సోమనాథుని ఆలయం, దాని వెనకాల ఒక సమాధి గత చరిత్రకు సాక్ష్యంగా నిలిచిందంటారు. అయితే సోమనాథుని ఆలయం ఇప్పటికీ ఉనికిలో ఉన్నప్పటికీ Bhaagamathie సమాధి ఎంత వెతికినా కనిపించదు. చుట్టూ పెద్ద పెద్ద నిర్మాణాలు, బస్తీలు, మధ్యలో ఒక సమాధి. అదే Bhaagamathie సమాధి అంటారు. అప్పటి పాలకులు దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో కబ్జాకు గురైందంటారు. Bhaagamathie సమాధి వెనుక తలాబ్ను ఒక పేరు మోసిన పహిల్వాన్ కబ్జా చేశాడని, రాజకీయంగా కూడా అండదండలున్న ఆ పహిల్వాన్ దారిని మొత్తం మూసేసి పగడ్బందీగా ఎత్తైన కంచెను అడ్డంగా నిర్మించాడనే ఆరోపణలు ఉన్నాయి. మొత్తానికి Bhagyanagaram అనగానే Bhaagamathie పేరు మారుమ్రోగుతుంది. కానీ ఆమె ఆనవాళ్లు మాత్రం ఎక్కడా దొరకలేదు. ప్రేమ అజరామరం అన్నట్టు Bhaagamathie చరిత్రలో నిలిచిపోయింది అంతే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Chetana Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.